పార్వతీపురం జిల్లా ఎస్పీ మాధవరెడ్డి మరియు Visakha range deputy inspector general Gopinath Jatti ఆదేశాల మేరకు పాలకొండ డివిజన్ పరిధిలోని పోలీసులు మరియు వివిధ రకాల కార్మిక సంఘాలు కలిసి మాదక ద్రవ్యాల వ్యతిరేక ర్యాలీ నిర్వహించారు. ఆటో యూనియన్ నేత రాము మాట్లాడుతూ యువత, ముఖ్యంగా టీనేజ్ల భవిష్యత్తును మాదక ద్రవ్యాలు ఛిద్రం చేస్తున్నాయని, తెలిసి తెలియని వయసులోనే వేసే తప్పటడుగులు మీ జీవితాన్ని నాశనం చేస్తున్నాయని, మీ కుటుంబాలలో తీరని శోకాన్ని మిగులుస్తున్నాయని, మత్తు వదిలించుకుంటేనే గాని మనుగడ ఉండదని యువతరానికి హితవు పలికారు. ఈ సందర్భంగా మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోలీసు వారు ముందడుగు వేయడం శుభ పరిణామమని పాలకొండ పోలీస్ సిబ్బంది వారికి ధన్యవాదములు తెలిపారు.
మిత్రులారా, ఈరోజు దేశం మొత్తం మీద ఎక్కడ పెడితే అక్కడ చిన్న వయసు పద్నాలుగు నుండి యాభై అరవై సంవత్సరాల వరకు యూత్ చాలా పాడైపోతున్నారు. మాదక ద్రవ్యాలు అలవాటు చేసుకొని కుటుంబాల్ని సరిగా చూసుకోకపోవడం, నిరుద్యోగంతో ఉద్యోగాలు రాక కొంత జీవితాలు పాడు చేసుకోవడం, అంతేకాకుండా ఎక్కడ పడితే అక్కడ చోరీలు చేసి, దొంగతనాలు చేసి, అసభ్యకరమైన ప్రవర్తన ప్రవర్తించి మీ జీవితాలు మీరు పాడు చేసుకోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క యూత్, అలాగే పెద్దలు కానీ చిన్నలు కానీ ఈరోజు మాదక ద్రవ్యాలకు అలవాటు పడి మీ జీవితాలు బాగు చే- బాగుపరుచుకోకుండా, చెడిపోకుండా మీరు మంచిగా ప్రవర్తించాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ అనేక రాష్ట్రం మొత్తం మీద కానీ దేశం మొత్తం మీద కూడా ప్రచారం చేస్తుంది. అందరూ కూడా ఆ పద్ధతిని పాటించి మీ అలవాట్లు, దురలవాట్లు ఏముంటే అవి రద్దు చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.